BHAAVATH MEDIA news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ ఆర్ కన్వెన్షన్ లో తెలంగాణ రాష్ట్ర అద్దె వాహనదారులు డ్రైవర్స్ ఓనర్స్ అధ్యక్షులు నర్సింగ్ యాదవ్ ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించారు. ప్రభుత్వం అద్దె వాహనాలకు వెంటనే అద్దెను పెంచాలని, గత 7 సంవత్సరాలుగా వాహనాల అద్దె పెంచకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారు. అధికారులు తమ సొంత బినామీలతో అద్దె వాహనాలను నడుపుతున్నారు. డ్రైవర్స్ ఓనర్స్ అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. అలాంటి వాటిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. తెలంగాణ రాష్ట్ర అద్దె వాహనాల అసోసియేషన్ నూతన అధ్యక్షుడిగా నర్సింగ్ యాదవ్ ఎన్నుకున్నారు.
నర్సింగ్ యాదవ్ గారి నాయకత్వం, నర్సింగ్ యాదవ్ గారి నాయకత్వం.
వెంటనే మన బిల్లులు, వెంటనే మన బిల్లులు, మన బిల్లులు వెంటనే
అందరిని ఒకసారి తీసుకోండి, అందరినీ తీసుకోండి.
వెంటనే మన పెండింగ్ బిల్లులు.
వేదిక పైన ఉన్న వాళ్ళకు కూడా సన్మానం కూడా ఉంటుంది ఖచ్చితంగా. జిల్లా వైజ్గా ఉన్న వాళ్ళకు కూడా మనము వాళ్ళకు
హైర్ వెహికల్ అసోసియేషన్ ఈరోజు ఏర్పడింది. దీని ముఖ్య ఉద్దేశం మాకు అద్దె గవర్నమెంటు దాదాపు 7 సంవత్సరాల నుండి పెంచకుండా అట్లనే నిర్లక్ష్యం వహిస్తుంది. దీని మీద మేము ఎన్నిసార్లు అధికారులకు, మంత్రులకు విన్నవించినా కూడా ఎలాంటి స్పందన లేదు. దయచేసి మా యొక్క ఈ యొక్క అద్దె సమస్య కోసం గవర్నమెంట్ మా మీద దృష్టి పెట్టాలని మమ్మల్ని యొక్క కోరిక. అలానే గవర్నమెంట్లో ప్రభుత్వ అధికారులు వాళ్ళ సొంత వాహనాలు నడుపుకుంటూ మా గవర్నమెంటు సంబంధించిన ఒక సమస్యలు మమ్మల్ని చాలా బాధ అవుతుంది. మా వెహికల్ తొలగించి వాళ్ళ సొంత వాహనాలు నడుపుకుంటున్నారు. అలానే పెండింగ్ బిల్స్ దాదాపు 2 సంవత్సరాల నుండి పెండింగ్ బిల్స్ ఉన్నాయి ఆల్ డిపార్ట్మెంట్స్ తెలంగాణ స్టేట్ మొత్తంలో. ఈ తొందరగా క్లియర్ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని, మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాము. దయచేసి మా యొక్క ప్రాబ్లంని తొందరగా సాల్వ్ చేయాలని మా యొక్క కోరిక.
ముఖ్యమంత్రి గారికి ఎన్నోసార్లు వినతిపత్రం కూడా ఇచ్చాము, డిప్యూటీ సీఎం గారికి కూడా ఇచ్చాము. అయినా కూడా ఎలాంటి స్పందన లేదు. ఈ రోజైనా కొద్దిగా మా యొక్క సమస్యల్ని త్వరగా తీరుస్తారని మా యొక్క ఆశ. ఇది ఇప్పుడేగా దాదాపు 7 సంవత్సరాల వినతి పత్రం ఇస్తూ పోతున్నాం. కాబట్టి ఈ యొక్క సమస్యని త్వరగా తీర్చాలని, గవర్నమెంట్ ఆఫీసర్లు అద్దె వాహనం తొలగించాలని మా యొక్క కోరిక. ఇదే విషయం మా కదర్పై మాట్లాడతారు.
మా డిమాండ్స్ కానివ్వండి, మా యొక్క సమస్యలు కానివ్వండి, ఈరోజు ఏదైతే ప్రతి జిల్లాకెళ్ళి అందరినీ పిలిపించుకొని వాళ్ళ సమస్యలపైన వాళ్ళకు జరుగుతున్న ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఏదైనా సరే మాట్లాడడానికి సమావేశం ఏర్పాటు చేసినాం రాష్ట్ర బృందం మన నరసింహన్న గారి ఆధ్వర్యంలో. ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, రాష్ట్ర ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారికి, మరి రవాణా శాఖ మంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి నేను ఒకటే చెప్తా ఉన్నా, దయచేసి మా పైన ఖచ్చితంగా కరుణించాలి. మాకు జరుగుతున్న అన్యాయాలపైన మీరు ఖచ్చితంగా పట్టించుకోవాలి. మాకు ఈరోజు జిల్లాలో, మన రాష్ట్రంలో జిల్లాల్లో అద్దె వాహనాలు ఏదైతే ఉందో వాళ్ళు ఏమాత్రం పట్టించుకుంటలేరు. కాబట్టి మాకున్న పెండింగ్ బిల్స్ కానివ్వండి, మాకు జరుగుతున్న ఏదైతే సొంత వాహనాలు పెట్టుకొని అధికారులు బినామీ వాహనాలు పెట్టుకొని వాళ్ళ బామర్దుల పేర్ల మీద, వాళ్ళ సొంత భార్యల పేరు మీద పెట్టుకొని ఏదైతే బిల్లులు ఫేక్ బిల్లులు పెట్టుకుంటున్నారో అలాంటి దానిపైన ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. దీనిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటే ఎంతోమంది నిరుద్యోగులు, డ్రైవర్లు వాహనాలు తెచ్చుకొని వాళ్ళు బిల్లులుగా వాళ్ళ సొంతంగా ఫైనాన్స్ కట్టుకోలేక వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళకు ఖచ్చితంగా న్యాయం జరిపించాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా మాకు ఒకటే, మేము ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మాపై దయ ఉంచి మావి ఏవైతే దగ్గర దగ్గర 15 నెలలు, 12 నెలలు, 20 నెలల వరకు పెండింగ్ బిల్స్ ఉన్నాయి. గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఏది పట్టించుకోలేదు. ఖచ్చితంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా దీని గురించి మీరు పట్టించుకొని మావి ఏవైతే పెండింగ్ బిల్స్ ఉన్నాయో వెంటనే క్లియర్ చేసి మా అద్దె వాహనాల సంక్షేమ సంఘంలో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అలాంటి వారికి ప్రభుత్వము ఈ బిల్లులు ఏదైతే పెండింగ్ ఉన్నాయో అవి వెంటనే చెల్లించాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాము. అందుకే ఈరోజు రాష్ట్ర మన నర్సింగ్ యాదవ్ గారి రాష్ట్ర అధ్యక్షుడు ఆధ్వర్యంలో జిల్లా వైజ్గా మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. అందరికీ మరొకసారి మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ మరి మరొకసారి మా సమస్యలు వెంటనే పరిష్కరించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.